ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి ఒక ఏజ్ వచ్చే వరకు తన ఫీలింగ్స్ అన్నీ పేరెంట్స్తో షేర్ చేసుకుంటుంది. తర్వాత బ్రదర్స్తో, సిస్టర్స్తో, ఆ తర్వాత ఫ్రెండ్స్తో, కలీగ్స్తో. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కరు తన బాధ్యతల్ని తీసుకుంటారు. బట్ వీళ్ళందరి బాధ్యతని కలిపి తీసుకునేవాడే హస్బెండ్. మా ఆడవాళ్లవి చిన్న చిన్న ఆనందాలు వాసు. గంటలు కష్టపడి వంట చేసి బావుంది అని భర్త ఒక చిన్న మాట అంటే చాలు, ఆ కష్టాన్ని మర్చిపోతాం. భర్త దగ్గరుండి ఏదైనా కొనిస్తే ఎంత సంతోషపడతామో తెలుసా? ఆయన ఆయన షాప్కొచ్చి నాకు చీర సెలెక్ట్ చేసినప్పుడు నేనెంతో ఆనందపడ్డాను. ఆడవాళ్లు ఏమీ దాచుకోలేరు అంటారు, కానీ మేం చాలా దాచుకుంటాం, ఒక్క భర్త మీద ప్రేమని తప్ప.
Download ShareChat.